Prathap eco traveller ఛానల్కి స్వాగతం. చూడండి, ఇప్పుడు మనం వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని Kommala గ్రామ ప్రాంతంలో ఉన్నాం. ఈ Kommala ప్రాంతం ఒకప్పుడు నవీన శిలాయుగపు ఆదిమానవుడి ఆవాసంగా ఉండేది. ఈ నవీన శిలాయుగంని కొత్త రాతి యుగం అని కూడా అంటారు. అంటే ఇంగ్లీష్లో నియోలిథిక్ లేదా న్యూ స్టోనేజ్ అని కూడా పిలుస్తారు. ఇలాంటి న్యూ స్టోనేజ్ గ్రామం Kommala ప్రాంతంలోని రెండు గుట్టల మధ్య ఉంది. ప్రస్తుతం అయితే ఇది కాలగర్భంలో కలిసిపోయింది. కాలగర్భంలో కలిసిపోయిన వీరి నివాస ప్రాంతాన్ని పాటిగడ్డ అని పిలుస్తారు. సాధారణంగా పాటిగడ్డలు గుట్ట కింద ప్రాంతంలో ఉంటాయి.
ఇక్కడ మనకు ఒక రాతి పనిముట్టు ఒకటి కనిపిస్తుంది చూడండి. చూడండి, ఇది నునుపుగా ఉన్నది. ఇది ఒక నూరుడు రాయి. ఇది చూడండి, మనం ఇక్కడ పాటిగడ్డ మీద ఉన్నాం. ఇక్కడ మనకి కొన్ని కుండ పెంకలు మరియు మట్టితో చేసిన కొన్ని కుండ పెంకలు మరియు ఈ రాతి పనిముట్లు దొరికినాయి. అయితే అక్కడ మీకు ఒక గుట్ట కనిపిస్తుంది కదా, ఆ గుట్ట మీద ఏవైనా నవీన శిలాయుగానికి సంబంధించిన ఏవైనా గ్రూప్స్ ఉన్నాయో ఒకసారి మనం వెళ్ళి చూద్దాం.
ఈ నియోలిథిక్ కాలం భారతదేశంలో 5000 BCE నుండి 3500 BCE మధ్య కాలంలో గడిచిపోయింది. గ్రామీణ వ్యవస్థ, వ్యవసాయం ఈ నవీన శిలాయుగంలోనే చాలా అభివృద్ధి జరిగింది. ఇనుము లేని ఆ రోజుల్లో రాతి పనిముట్లు, రాతి గొడ్డళ్ళు తయారు చేయడంలో వీరికి నైపుణ్యం చాలా ఉంది. రాతి పనిముట్లతో పాటు కుండలు, మట్టి పాత్రలు చేయడంలో కూడా వీరికి నైపుణ్యం చాలా ఉంది.
Kommala అనే గ్రామం కనిపిస్తోంది వెనకాల. ఇక్కడ Kommala గ్రామం నుంచి మనకి ఇక్కడ నేరుగా సోందారి గుట్ట కనిపిస్తోంది. ఈ గుట్ట మీద నాటి నవీన శిలాయుగానికి సంబంధించిన నూరుడు గుంతలు ఉన్నాయని మాకు తెలిసింది. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. మనం ఎప్పటి నుంచో వెతుకుతున్న నూరుడు గుంతలు మనకు దొరికినాయి, రండి చూడండి. ఇది నూరుడు గుంత. ఇది ఇక్కడ మనకి మొత్తం 1, 2, 3 ఉన్నాయి. మిత్రులారా, ఇంకొక విషయం ఏంటంటే ఇట్లాంటి నూరుడు గుంతలు ఎక్కువగా ఇలాంటి నీటి పాండ్స్, చిన్న చిన్న కొలను ఉన్న ప్రదేశంలోనే ఉంటాయి. ఎందుకంటే రాపిడి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి.
మిత్రులారా, ఈ గుట్ట టాప్ వ్యూకి వచ్చినాం. ఇక్కడ గుట్ట మీద ఒక బండ మీద నవీన శిలాయుగానికి సంబంధించిన నూరుడు గుంత ఉంది. 1, 2, 3. అయితే వీటిని పురావస్తు పరిభాషలో గ్రూవ్స్ అని అంటారు, తెలుగులో మాత్రం నూరుడు గుంతలు అంటారు. ఇది మాత్రం కేవలం రాతి గొడ్డలని నూరుకోవడానికి మాత్రమే ఇలాంటి నూరుడు గుంతలు పనికొస్తాయి. దీన్ని పురావస్తు పరిభాషలో గ్రూవ్స్ అని అంటారు. ఇంకా ఇలాంటి గ్రూవ్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా చూడండి, 2 గ్రూవ్స్ పక్క పక్కకే ఉన్నాయి. ఇప్పుడు మేము ఈ సోందారి గుట్ట మీద నుండి పాండవుల గుట్ట మీద కూడా వెళ్తాం. ఇక్కడ పాండవుల గుట్ట ముందట Kommala గ్రామానికి చెందిన ప్రభాకర్ గారు ఉన్నారు. ఈ గుట్టని ధ్వంసం చేసిండ్రు, నాటి నవీన శిలాయుగపు ఆనవాళ్ళు ఏం లేవని చెప్పిండు. అయినా కూడా ఇంకా ఏమైనా గుర్తులు ఏమైనా ఉన్నాయో చూద్దామని పైకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం.
మిత్రులారా, ఇక్కడ మనం పాండవుల గుట్ట ముందున్నాం. చూడండి, ఇక్కడ మనకి పాండవుల గుట్ట మీద ఒక రాయి ఉంది. చూడండి, చూడండి, ఇది చాలా వెరైటీగా ఉంది. ఇది ఎన్నడూ చూడలే ఇట్లాంటి రాయి. చుట్టూ ఇట్లా చెక్కినట్టు ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఈ రాయి ఇది. ఇప్పుడు మనం గుట్ట పైకి వెళ్దాం, నాతో రండి. చూడండి, ఈ Kommala చుట్టుపక్కల ప్రాంతం ఎలా పచ్చగా ఉందో.
ఇక్కడ మొత్తం కొండని ధ్వంసం చేసినట్టు కనిపించింది. అయితే ఇక్కడ నవీన శిలాయుగపు ఆది మానవుడి ఆనవాళ్ళు ఏం దొరకలేదు. కానీ నాకు ఇక్కడ కొన్ని కస్టర్డ్ యాపిల్స్ దొరికినాయి.
చూడండి, ఇక్కడ మనకి చాలా చాలా అంటే చాలా కస్టర్డ్ యాపిల్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి మిత్రులారా, ఇప్పుడు మనం ఈ పాండవుల గుట్ట మీద ఉన్నాం కదా. ఈ పాండవుల గుట్ట మీద ఇట్లా పైన ఉన్న లేయర్ మొత్తం తీసేసిండ్రు. సో ఇక్కడ నాటి నవీన శిలాయుగానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏం దొరకలేదు.
చూడండి పాండవుల గుట్ట ఎలా ధ్వంసమైందో.
మిత్రులారా చూడండి, ఇక్కడ మేము ఇంతకుముందు పాటిగడ్డ మీదనే ఇక్కడ మనకి నవీన శిలాయుగానికి సంబంధించిన రాతి పనిముట్లు మరియు మట్టి పెంకలు దొరికినాయి. చూడండి, ఇదే పాటిగడ్డ అన్నమాట.
మేము గుట్ట కిందికి వచ్చినాక కూడా మాకు కొన్ని కస్టర్డ్ యాపిల్స్ కనిపించినాయి, కొన్ని తెంపుకున్నాం.
నైట్ వర్షం కురిసింది, ఇప్పుడు ఇది నా మీద వర్షం కురిసి. చూడండి, ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి, తెల్లగా తెల్లగా అయినాయి.
Here.